Repe Bhudhavaram, అలానే ekadhasi కూడా. రేపు విజయ ekadhasi. ఈ ekadhasi అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది. సాధారణంగా ekadhasi అనేది మనకు నెలలో 2 సార్లు వస్తుంది, సంవత్సరంలో 24 సార్లు వస్తుంది. అదేవిధంగా అధిక మాసం వచ్చినప్పుడు 26 సార్లు వస్తుంది. అయితే ఈ ekadhasi రోజున మరి ఎలాంటి నియమనిష్టలు పాటించాలి, అలానే రేపు 2 పసుపు కొమ్ములతో ఎలాంటి పరిహారం చేస్తే కోరిక అనేది తీరుతుంది, kotla అప్పులు కూడా తొలగిపోతాయి, లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహం ఎలా లభిస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. చాలామంది అప్పుల సమస్యతో బాధపడుతూ ఉంటారు. డబ్బు లేక వారి జీవితం అనేది అంధకారంగా మారిపోతూ ఉంటుంది. ఎంతో కష్టపడినప్పటికీ దానికి ప్రతిఫలం అనేది లేక వారి జీవితం అనేది కష్టాల పాలవుతూ ఉంటుంది. అత్యవసరాలకి కూడా డబ్బు ఉండదు. కొంతమంది చాలా సంపాదిస్తారు, కానీ మళ్ళీ వారికి నెల తిరిగేసరికి చేతిలో చిల్లిగవ్వ కూడా మిగలదు. అంతేకాదు, ఇక వారు అత్యవసరానికి అప్పులు కూడా చేయవలసి వస్తుంది. అలా అప్పు చేసినప్పటికీ ఆ అప్పు ఎలా తీరాలి, అప్పు ఏ విధంగా తీరుతుంది అనే తికమకలో ఉంటారు. అప్పు తీర్చేయడానికి ఏ మార్గాలు కూడా కనిపించవు. ఇక అలానే వారు చాలా రకాల సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. అయితే డబ్బు లేని వారికి ఈ సమాజంలో గౌరవం అనేది లభించదు. ఇప్పుడున్న ప్రస్తుత కాలం ప్రకారం డబ్బు చాలా అంటే చాలా ముఖ్యమైనటువంటిది. కాబట్టి డబ్బు అనేది చేతిలో నిలవాలి. అలా డబ్బు చేతిలో నిలవాలి అంటే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది తప్పక ఉండాలి. లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు విష్ణుమూర్తి అనుగ్రహం, అలానే గణపతి యొక్క అనుగ్రహం కూడా కలగాలి అంటే రేపు Bhudhavaram విజయ ekadhasi రోజున తప్పకుండా ఇలా చేయండి. అంతేకాదు, రేపు Bhudhavaram విజయ ekadhasi రోజున 2 పసుపు కొమ్ములతో ఈ చిన్న పరిహారం వల్ల మీ యొక్క సమస్యలు అన్నీ తొలగిపోతాయి. రేపు ekadhasi, అలానే Bhudhavaram కూడా. అయితే రేపు ఖచ్చితంగా మీరు ఉపవాసం పాటించాలి. ఎవరైతే తీరని కోరికలు, కష్టాల్లో ఉన్నారో, భరించలేని ఆపదల్లో ఉన్నారో అలాంటి వారు కూడా మీ యొక్క ఆపదలు, అప్పులు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలానే లక్ష్మీదేవి విష్ణుమూర్తుల యొక్క అనుగ్రహంతో పాటు గణపతి యొక్క అనుగ్రహం కూడా కలగాలి అంటే రేపు గణపతిని ఎర్రని మందారం పూలు గరికతో పూజించాలి. లక్ష్మీదేవిని ఎర్రని మందారం పూలు గన్నేరు పూలతో పూజించాలి. అలానే విష్ణుమూర్తిని మాత్రం పసుపు రంగు పూలు, పచ్చని రంగులో ఉండే కేసరి కానీ లేదా ఇతర ఏవైనా ప్రసాదాలు కానీ తయారు చేసి పెట్టవచ్చు. పచ్చని రంగు అంటే ఫుడ్ కలర్స్ వేసి వండవలసిన అవసరం లేదు. మీ దగ్గర కుంకుమ పువ్వు వంటివి ఉంటే వాటిని వేసి వండండి. అవి కూడా లేకపోతే నార్మల్గా పాలతో, నెయ్యితో ekadhasi రోజుల్లో రాగి చెట్టుకి చాలా శక్తులు వస్తాయి. విష్ణుమూర్తి అందులోనే ఉంటాడు అని పురాణాలు వివరిస్తున్నాయి. కాబట్టి రాగి ఆకుతో మీరు ఒక్క దీపాన్ని వెలిగించినా సరే కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. రాగి ఆకు అనేది పరమ పవిత్రమైనటువంటిది. రాగి ఆకుని రేపు తెంపకూడదు. కానీ అంటే కింద రాలిన రాగి ఆకులు ఉంటాయి కదా, అలా ఒక మంచి చిరుగులేమి లేకుండా ఉండే రాగి ఆకుని ఇంటికి తెచ్చుకొని ఆ ఆకుపైన దీపారాధన చేయండి. విష్ణుమూర్తికి పంచామృతాలను మాత్రమే ప్రసాదంగా పెట్టండి. లేదా మీ దగ్గర ఏ స్వీటు అందుబాటులో ఉంటే దానిని పెట్టినా పర్వాలేదు. రేపు రోజంతా కూడా ఉపవాసం పాటించి మీరు మరుసటి రోజు ఉపవాస దీక్షను పూర్తి చేసుకోవచ్చు. అదేవిధంగా రేపు రోజంతా కూడా లక్ష్మీదేవి విష్ణుమూర్తుల నామస్మరణతో రోజంతా గడిపివేయాలి. మీకు లక్ష్మీదేవి యొక్క కనకధార స్తోత్రం వస్తే దానిని చదవండి, లేకపోతే ఫోన్లో కానీ టీవీలో కానీ విన్నా పర్వాలేదు. ఇలా రేపు ఈ నియమాలు పాటించాలి. నాన్ వెజ్ వంటివి తినకూడదు. రేపు ekadhasi రోజుల్లో అంటే మాంసాహారాలను ఎట్టి పరిస్థితుల్లో తినకూడదు. అదేవిధంగా మీ ఇంట్లో ఎప్పుడూ కూడా ఆనందం వెల్లి విరియాలి అంటే రేపు గణపతితో పాటు లక్ష్మీదేవిని విష్ణుమూర్తిని పూజించి మీ ఇంట్లో శంఖం ఉంటే ఆ శంఖాన్ని ఊదండి. శంకు శబ్దం అంటే లక్ష్మీదేవికి విష్ణుమూర్తికి చాలా ఇష్టం. ఎప్పుడు ఊదినా ఊదకపోయినా సరే కానీ ekadhasi రోజుల్లో మాత్రం శంకు శబ్దం చేస్తే లక్ష్మీదేవి విష్ణుమూర్తులు అక్కడ ప్రత్యక్షం అవుతారు. అలానే రాగి ఆకులను రేపు గుమ్మానికి కట్టండి. అలా రాగి ఆకుని తాకిన, రాగి చెట్టు ఆకుపైన దీపాన్ని వెలిగించిన, రాగి చెట్టుకి నీరుని పోసినా ఎంతో పుణ్యం లభిస్తుంది. అయితే రేపు ekadhasi రోజున తప్పకుండా ఇంట్లో నాన్ వెజ్ని వండకూడదు. ekadhasi రోజుల్లో మాంసాహారాన్ని తినకూడదు. వీలైతే ఉపవాసం పాటించాలి. లేదంటే ఆ రోజున మొత్తం కూడా లక్ష్మీదేవి విష్ణుమూర్తి నామస్మరణలతో గడిపివేయాలి. అలా కూడా పుణ్యం లభిస్తుంది. ekadhasi అనేది పరమ పవిత్రమైనటువంటిది. ekadhasi రోజుల్లో ఉపవాసం లేనివారు, ekadhasi రోజున శంకు శబ్దం చెయ్యని వారి ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు అని పురాణాలు వివరిస్తున్నాయి. అంతేకాదు, ఈ ekadhasi మరీ ముఖ్యమైనటువంటిది. ఎందుకంటే శివరాత్రి కంటే ముందు వస్తున్నటువంటిది. ఈ ekadhasi రోజున చేసే పూజకి మరింత గొప్ప ఫలితం వస్తుంది. ekadhasi అంటేనే విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం. కాబట్టి ekadhasi రోజున ప్రతి ఒక్కరూ కూడా ఈ చిన్న చిన్న నియమాలను పాటించాలి. సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి. ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. ఇంటి బయట అందమైన ముగ్గులను పెట్టాలి. గడపను కూడా అలంకరించాలి. తులసిని కూడా అలంకరించి తులసి కోట దగ్గర 2 సార్లు దీపాన్ని వెలిగించాలి. ఉదయం మరియు సాయంకాలాన దీపాన్ని వెలిగించాలి. అంతేకాదు, తులసి కోట మొదట్లో రేపు కొద్దిగా పచ్చకర్పూరాన్ని ఉంచాలి. రాగి ఆకుపైన పచ్చకర్పూరాన్ని నలిపి వేయాలి. అలా వేయటం వల్ల పూజ గదిలో అంటే మనం పూజ చేసే సమయంలో రాగి ఆకుపైన చిటికెడు పచ్చ కర్పూరాన్ని నలిపి వేయాలి. కర్పూర హారతిని విష్ణుమూర్తికి సమర్పించాలి. ఇలా చేస్తే విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం లభిస్తుంది. పచ్చ కర్పూరం విష్ణుమూర్తికి మహాప్రీతికరం. అలానే రేపు పిండి దీపాలు చేసి ఆ పిండి దీపాలలో ఆవు నెయ్యి వేసి లేదా విప్ప నూనెను వేసి దీపారాధన చేస్తే ఎంతో మంచి పుణ్యం లభిస్తుంది. అంతేకాదు, రేపు ekadhasi రోజున తమలపాకులో అంటే తమలపాకు పైన మీరు దీపాన్ని వెలిగించినా సరే చాలా మంచి పుణ్యం లభిస్తుంది. ఏకాదశికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. అందులోనూ ఈ విజయ ఏకాదశికి ఎందుకింత ప్రాముఖ్యత అంటే పూర్వకాలంలో ekadhasi రోజు ఉపవాసం చేసి ఎంతోమంది రాజులు తమ యొక్క యుద్ధాలలో గెలిచి రాజ్యాలను సొంతం చేసుకున్నట్లు పురాణాలు వివరిస్తున్నాయి. అందుకే ekadhasi రోజున, ముఖ్యంగా ఈ విజయ ekadhasi రోజున ఉపవాసం ఉన్నవారికి శత్రువులపైన విజయం సాధించడమే కాదు, ప్రతి పనిలో కూడా విజయం మీ వెన్నంటే ఉంటుంది. అంతేకాదు, వెనకబడిపోయిన పనులు కూడా ముందుకు వస్తాయి. ఇక ఈ ekadhasi రోజున దీపం వెలిగించాక ఆ దీపంలో చిటికెడు పచ్చ కర్పూరాన్ని కూడా వెయ్యాలి. అలానే మరి 2 పసుపు కొమ్ములతో ఏ పరిహారం చేస్తే మన యొక్క అప్పుల సమస్యలు తొలగిపోతాయో ఇప్పుడు తెలుసుకుందాం. పసుపు అనేది చాలా పవిత్రమైనటువంటిది, మన అందరికీ తెలిసినదే. పసుపు కొమ్ము కూడా చాలా పవిత్రమైనటువంటిది, చాలా శుభ కార్యక్రమాలలో వాడుతూ ఉంటాము. పసుపు అనేది లేని ఇల్లు అంటూ ఉండదేమో. పసుపు కొమ్ము అనేది పరమ పవిత్రమైనటువంటిది, సాక్షాత్తు లక్ష్మీదేవితో సమానంగా భావించబడేది. నిండు నూరేళ్ల పెళ్లి బంధాన్ని కూడా పసుపు కొమ్ముతోనే ముడివేస్తూ ఉంటారు. అంతటి గొప్ప ప్రాముఖ్యత ఉన్నటువంటి పసుపు కొమ్ముతో ఈ పరిహారాలు చేస్తే మీ కోరిక అయినా అప్పులు అయినా ఖచ్చితంగా తీరిపోతాయి. అందులోనూ రేపు ekadhasi రోజున అయితే ఎలా పరిహారం చేయాలి అంటే ముందుగా 2 పసుపు కొమ్ములను తీసుకోండి. పచ్చగా ఉండే పసుపు కొమ్ములను 2 తీసుకోండి. ఆ తర్వాత ఆ 2 పసుపు కొమ్ములను కూడా దైవం ముందు పెట్టి నమస్కరించుకోండి. అంటే మీ ఇంట్లో విష్ణుమూర్తి పటం ఉంటే విష్ణుమూర్తి పటం ముందు, లేదా ఏ దైవం యొక్క పటం ఉన్నా సరే, లేదా మీ ఇష్ట దైవం యొక్క పటం ఉంటే ఆ ఇష్ట దైవం యొక్క పటం ముందు కానీ విగ్రహం ముందు కానీ పెట్టి నమస్కరించుకొని మీ మనసులో ఏ కోరిక ఉందో ఆ కోరికను చెప్పుకోండి. అలా కోరికను చెప్పుకొని మనస్ఫూర్తిగా మీరు మీ మనసులో ఉన్న కోరికను విన్నవించుకోండి. ఆ తర్వాత మీ కోరిక నెరవేరాలి అని సంకల్పం చెప్పాక ఆ పసుపు కొమ్ముని తీసుకొని వచ్చి మీరు మీ ఇంటి దగ్గర, అంటే మీ ఇంటి దగ్గర ఏదైనా ఖాళీ ప్లేస్ ఉంటుంది కదా, ఆ ఖాళీ ప్లేస్లో కొద్దిగా మట్టిని తీసి ఆ మట్టిలో ఈ పసుపు కొమ్ముని పెట్టండి. ఒకవేళ మీ ఇంటి దగ్గర చెట్లు పెట్టుకునే ప్లేస్ ఉంటుంది కదా, ఆ ప్లేస్ ఉంటే ఆ ప్లేస్లో మీరు ఈ పసుపు కొమ్ములను పెట్టవచ్చు. అలా మీ ఇంటి దగ్గర ప్లేస్ లేకపోతే ఎక్కడైనా సరే మీరు కొద్దిగా మట్టిని తీసి అందులో పెట్టేయండి. మీ ఇంటి దగ్గర పెట్టుకుంటే, మీ ఇంటి దగ్గర అందుబాటులో పెట్టుకుంటే ఆ పసుపు పెట్టిన చోటు ప్రతినిత్యము నీరుని పోయండి. అలా పోయటం వల్ల ఒకవేళ అందులో నుండి మొలకలు ఎత్తి చెట్టులా తయారయ్యింది అంటే మీరు ఇంకా పుణ్యాత్ములుగా మారిపోతారు. ఇంకా మీ దరిద్రం తొలగిపోతుంది. ఇక మీ యొక్క సంపద అనేది ఇంకా పెరుగుతుంది. మీ కోరిక 100% తీరుతుంది. ఇక అలా పెరిగిన పసుపు కొమ్ముని ఏ పూజలోకైనా ఉపయోగించవచ్చు. అలా పెరిగిన పసుపు ఆకులను కూడా దేనికైనా ఉపయోగించవచ్చు. ఈ విధంగా చేస్తే మీ యొక్క సమస్యలు తొలగిపోతాయి, మీ కోరికలు తీరుతాయి, అన్ని కష్టాల నుండి బయటపడతారు. డబ్బు మీ చేతిలో నిలుస్తుంది. అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యల నుండి విముక్తి పొందుతారు. సమాజంలో కీర్తి, ప్రతిష్ట, గౌరవం నిలుస్తుంది. మీ డబ్బు అంతకంత పెరుగుతూ వస్తుంది. తెలుసుకున్నారు కదా రేపు ekadhasi రోజున పసుపు కొమ్ముతో ఏం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.